నిజంగా రాముడికి మహత్యం ఉందా? ఇప్పుడు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ట్రోల్ అవుతున్న దేవుడు రాముడు. రాముడు అనేవాడు ఎంత మహిమాన్వితుడు, ఎంత అతని కెపాసిటీ ఉంది. ఇప్పుడు క్రిస్టియన్ లాంగ్వేజ్లో మాట్లాడితే హీలింగ్ పవర్ ఉండడము అని అంటారు. అందుకే అలాంటి వాళ్ళకి వాళ్ళు సైంట్ హోదా ఇస్తారు. అలాంటి హోదా ఒక సైంటిఫిక్ అప్రోచ్తో మాట్లాడితే రాముడికి నిజంగా ఉందా, రామనామానికి అంత శక్తి ఉందా అంటే, మనకి పురాతనంగా చూస్తే ఆంజనేయుడు ఒకసారి రాముడితో గొడవ పడ్డప్పుడు, నేను నిన్ను కాదు నీ రామనామ జపాన్ని నేను ఎక్కువగా నమ్ముతాను, ఆ దానికే విలువ ఎక్కువ ఉంది అని పోరాడి తర్వాత ఆ పోరాటము దాన్ని నిరూపించే యత్నం జరిగింది. రామనామానికి రాముడికి అంత గొప్ప శక్తియుక్తులు ఉన్నాయా అనేది ఒక పెద్ద సబ్జెక్ట్. 500 ఏళ్ల నాటి నుంచి ఇదే బాబ్రీ మసీద్ వివాదంలో ఇప్పటి వరకు మనకు తెలిసిన చరిత్ర చాలా తక్కువ చరిత్ర. ఎందుకంటే మనకి ఈ మధ్య కాలంలో అద్వానీ రథయాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి, ఆ తర్వాత కరసేవకులు డిసెంబర్ 6న పోయి అక్కడ పోయి బాబ్రీ మసీదు విధ్వంసాన్ని చేసినప్పటి నుంచి మాత్రమే మనకు తెలుసు. కానీ 500 ఏళ్ల నాటి నుంచి ఇది ఒక పరంపరగా కొనసాగుతుంది. In the name of Rama, లేకపోతే ఆయన బర్త్ ప్లేస్ దాని మీద జరిగిన గొడవలు చాలా భారీ ఎత్తున జరిగినాయి. ఆ జరిగిన సమయాల్లో చాలా పెద్ద ఆ రోజుల్లో రాజ్యాలు, సైన్యాలు ఇవన్నీ ఉండేవి కదా. అప్పటి నుంచి కూడా అది ఆ లెక్క చాలా కొన్ని వందల వేలల్లోనే ఉంది. ఇది వాటికి సంబంధించిన ఆ యుద్ధాలు, వాటి తాలూకు పరిణామాలు, ఆ తర్వాత ఆ పోయిన ప్రాణాలు, వాటికి సంబంధించి చాలా రాముడు అనేవాడు తన తదనంతరం తన లవకుశుల ద్వారా తన వంశ వారసత్వాన్ని ఏ విధంగా నిలుపుకుంటూ వచ్చాడు అనేది అటు ఉంచితే, రాముడు మాత్రం ఆ తన వంశం కన్నా మించి తన పేరు ప్రఖ్యాతులు వాటిని ఇంకా కొనసాగిస్తూ వాటి ద్వారా ఇంకా సమాజాన్ని ప్రభావితం చేస్తూ వస్తున్నాడు. ఆయన ఇప్పటికీ ఒక పవర్ఫుల్ నేము, ఇప్పటికీ ఒక పొలిటికల్ పవరు. ఆ రోజున రావణాసురుణ్ణి ఆయన అంతమొందించిన సమయంలో ఎంత పవర్ఫుల్లో, ఈ రోజున ఈ భారతదేశంలో తనను నమ్ముకున్న వాళ్ళని ఒక వానర సేనగా తీసుకొని, ఎదురుగా ఉన్న వాళ్ళని ఒక రావణ సేనగా మార్చి, ఇప్పుడు రావణ సేన ఎవరు, రామసేన ఎవరు అంటే బీజేపీ ఖచ్చితంగా వానరసేన, రామసేన. దీని ఎదురుగా ఉన్నది ఎవరు అంటే కాంగ్రెస్. కాంగ్రెస్ ఎవరు అంటే రావణసేన. రావణసేన అంటే మళ్ళీ అది వేరే గొడవ. దానితోడు వాళ్ళ అదృష్టమో దురదృష్టమో ఈ యొక్క కార్యక్రమానికి మేము రాము అని చెప్పేసి అన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మళ్ళీ ఇదొక ప్రాబ్లం. ఎందుకు ప్రాబ్లం అంటే వీళ్ళు ఇప్పటి వరకు రాహుల్ గాంధీ అనేవాడు నేను హిందువుని, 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 నాలో ఉన్న రక్తం హిందూ రక్తం, నా గోత్రం ఇది, నా నామం ఇది, నా ఇది ఇది అది ఇది అని చెప్పి చాలా ఘోరంగా నెత్తికి బొట్లు పెట్టుకొని కాషాయ వస్త్రాలు ధరించి నేను శివభక్తుని అని చెప్పి పూసుకున్న హిందూ మతం కర్ణాటకలో అయితే అతను మఠాలు బట్టి తిరిగాడు ఒక సమయంలో రాహుల్ గాంధీ. ఆ రేంజ్లో హిందుత్వాన్ని తాగారు. మొన్న ఈ మధ్య కూడా పోయి కర్ణాటక ఎన్నికలప్పుడు ప్రియాంక గాంధీ గెలిచిన వెంటనే పోయి హనుమాన్ టెంపుల్కి వెళ్ళింది. ఈ క్రమంలో వాళ్ళు హిందుత్వాన్ని ఈరోజు రామ మందిరానికి రాము మేము ప్రారంభోత్సవానికి అంటే దాని అర్థం ఏంటంటే హిందుత్వాన్ని కొద్దిగా దూరం పెట్టినట్టే లెక్క. దానికి తోడు కొంత చెప్పేదాన్ని బట్టి కాంగ్రెస్ కానీ ఈసారి వస్తే వచ్చే రోజుల్లో ఇలాంటి రామనవమి లేకపోతే ఇలాంటి హిందూ పండగల్ని, వినాయక చవితి లాంటి పండగల్ని వాటి తాలూకు పర్మిషన్లు అక్కడున్న ముస్లిం క్రిస్టియన్లు కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది అనే ఒక జీవో తేబోయారంట కాంగ్రెస్ వాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ఈ రోజున తమ మీద ఉన్న ముద్రని మరింత ఘోరంగా చెరిపేసుకుంటున్న పరిస్థితుల్లో, హిందూ వ్యతిరేక ముద్రని వేసుకుంటున్న పరిస్థితుల్లో మొన్న ఈ మధ్య కవిత కూడా ఒక మాట అండి, వాళ్ళ డిఎన్ఏలోనే హిందూ వ్యతిరేక ముద్ర ఉంది అని. ఈ క్రమంలో వాళ్ళు రావణ సైన్యంగా ఉండి బీజేపీ రామ సైన్యంగా మారి ఇప్పటికీ అప్రతిహత విజయాల్ని రాముడు అందిస్తూనే ఉన్నాడు. అంటే రాముడు ఇంకా ఉన్నాడు, రాముడు లేకపోయినా రామనామము, దాని జపము, దాని శక్తి, దాని సామర్థ్యము ఇంకా పనిచేస్తూనే ఉన్నాయి. అది మోస్ట్ పవర్ఫుల్లే ఇంకా అనేది ఇప్పటికీ నిరూపించబడుతుంది. ఇప్పటికీ ఒక ఇద్దరు ముగ్గురు పిఎం ప్రధానమంత్రులను చేసింది. ఒక ప్రధానమంత్రి పివి నరసింహరావుకి ముద్ర వేసింది. వాజ్పేయిని, అద్వానీని ఒక అఖండ నాయకుడిగా చేసింది. వాజ్పేయిని ప్రధాని చేసింది. రెండు పర్యాయాలుగా మోడీని ప్రధాని చేసింది. మూడో పర్యాయం కూడా ఆయన ఇందుకోసమే కాసుకో ఉన్నాడు. అసలు గొడవంతా ఇప్పుడు ఇదే కదా, ఏది ఈయన్ని ప్రధానమంత్రి వచ్చే ఎన్నికల్లో మూడోసారి కూడా అవడం కోసమే ఇదంతా. ఈ ఒక సగం పెండింగ్లో ఉన్న Ayodhya రామ మందిరాన్ని వెంటనే తెరిచేస్తున్నారు అన్న కోణంలో ఇప్పుడు జరుగుతున్న చర్చ. వీటన్నిటిని బట్టి రామనామము దానికి ఉన్న పవర్ అనేది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. దానికైతే ఇంతవరకు ఇది లేదు, అంతు లేదు అనే మాట్లాడుకుంటున్నారు. అదే నిజంగానే కనిపిస్తుంది. నిజంగానే రామనామానికి ఏదో మహత్యం ఉన్నట్టే కనిపిస్తుంది. ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయాల్లో ఇదొకటిగా నాకు కనిపించి మాట్లాడుతున్నాం. That's it.